మీడియా మిత్రులందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఫోటో వీడియో జర్నలిస్టులందరూ కూడా పేరు నమస్కారం నిన్న మహబూబ్నగర్లో జరిగినటువంటి అందులో వికలాంగుల కాలంలో కూల్చివేత సంఘటన అనేది చాలా దురదృష్టకరం చాలా బాధాకరం మానవత్వం ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా చేయనటువంటి పని అది ఈ సమాజంలో ఒక రోడ్డు దాటుతుంటే కూడా అందులో చాలామంది ఆపి రోడ్డు దాటిస్తారు మొదలే కళ్ళు అనపట్టలేదు కాళ్ళు నడవడానికి లేదు భార్యాభర్తలు కూడా వికలాంగులు ఉన్నారు వాళ్ళ పుట్టిన పిల్లలు కూడా వికలాంగున్నారు ఉన్నారు ఎంత దయానీయమైన పరిస్థితి అంటే ఆ కాలనీలో చూస్తే మామూలుగా ఉండి పోయి చూస్తే కూడా కళ్ళకి నీళ్ళు వస్తాయి ఇద్దరు ముగ్గురు పిల్లలు అమ్మాయిలు ముగ్గురు అందులే వికలాంగులే టోటల్గా ఆ కాలనీ వికలాంగులు అందులు అందుల కాలనీ అని చెప్పి కూడా బోర్డు ఏర్పాటు చేయబడింది అందుల కాలనీలో అర్ధరాత్రి ఒంటి గంటకు నాలుగు వందల మంది పోలీసులని డిఎస్పి స్థాయి అధికారులు పోయి వాళ్ళకు కనపడని కూడా కనపడరు ఎవరు ఎవరు అని ఇట్లా గోడలు దేవులాడుతుంటే కూడా కనికరం లేకుండా చేతులు బట్టి ఈసి బయటేసి చిన్నపిల్లలు ఏమవుతుందని అబామా అమ్మ అని ఏడుస్తుంటే కూడా కనికరం లేకుండా బియ్యము పప్పులు ఉన్నాయి సార్ రేపు మేము తినలేము తిందిక మాకు లేదు సార్ స్టవ్ పెట్టుకుంటాం సార్ ఇప్పుడు విననీయకుండా కూల్చి వేస్తే వాళ్ళు గుండెలు పాదుకుంటూ రోజుస్తూ ఉన్నారు వర్ణాతీతం వాళ్ళ బాధ అసలు మీడియా వాళ్ళ బాధలకిట్లా రియల్గా ఇట్లా ఇది చేస్తే అసలు ఈ భారతదేశంలో ఇట్లా జరుగుతుందా అని చెప్పి మన దేశానికే చెడ్డ పేరు వచ్చేది ప్రమాదం అది ప్రపంచ దేశాలు ఇక్కడికి అనేక కంట్రీసు వికలాంగుల గురించి అందుల గురించి పేదవాళ్ళ గురించి బలహీన వర్గాల గురించి ఆహారం లేక వీక్ అయిన వాళ్ళ గురించి ఫుడ్ రకరకాలు పంపిస్తారు చలికి దుప్పట్లు పంపుతారు ఇక్కడ రాత్రిపూట ఒంటే ఒంటి గంటకు బయట పడేస్తే వాళ్ళు ఎట్లా పడుకుంటారు రేపు వాళ్ళ భవిష్యత్తు ఏంటి కూడా ఆలోచన చేయకుండా ఇంత దుర్మార్గానికి పాల్పడమైనది మేము ఇప్పటి చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా ఇక్కడ చూళ్ళే అసలు ఎందుకు ఆ కూల్చిపోతారు మన చెరువులు కట్టుకున్నారా నలలు కట్టుకున్నారా పది కిలోమీటర్ల దారి పడిన కూడా ఎక్కడ చెరువు లేదు కుంటలేదు లేదు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ పట్టాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలు ఇవన్నీ కూడా రెండు వేల ఏడులో ఏ ప్రభుత్వం ఉంది ఎవరి ప్రభుత్వం ఉంది రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పట్టాలు ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషిన్ బిరేత్త నీళ్ళు వేసింది పట్టాలు ఇచ్చింది అడవిలో కట్టుకున్నారు వాళ్ళు కానీ ఆరు కిలోమీటర్లు నీళ్ళు తాగడానికి ఆరు కిలోమీటర్లు అయితే తెచ్చుకోవాలి బిందె మీద బిద్దె పెట్టుకొని వచ్చి కానీ అలాంటిది ఆ స్లమ్కు మంచి నీళ్ళ మిషన్ బగిరత లైన్ వేసి లైటింగ్ స్ట్రీట్ లైట్లు స్తంభాలు వేసి వాళ్ళకు వాటర్ కనెక్షను కరెంటు కనెక్షను స్ట్రీట్ లైట్స్ అవన్నీ శాంక్షన్ చేసి మేము చేసి ప్లస్ రెండు ఐదు వందల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి వాళ్ళు హాయిగా తింటున్న తరుణంలో ఇలా వాళ్ళు ఎట్లా కట్టుకున్న కూడా ఆలోచన చేయలేదు మీరు నేను అడిగితే వాళ్ళు వాళ్ళకి మా ఇంట్లో నలుగురం వికలాంగులమే మా ఇంట్లో నలుగురం అందులమే నలుగురికి కళ్ళు కనపడవు ఆ నలుగురింట్లో ఒక ఒకరు పెన్షన్ తింటున్నాం నాలుగు వేల రూపాయలు పెన్షన్ తిని ఆ ముగ్గురు పెన్షన్తో చిట్టీలు వేసుకొని మేము ఇల్లు కట్టుకున్నాం సార్ అని ఏడుస్తున్న వాళ్ళు నాలుగేళ్ళు పెన్షన్ డబ్బులతో ఇండ్లు కట్టుకుంటే నాలుగేళ్ళ తర్వాత ఆ పైసలు వస్తే దానితోనే మేము మొన్న మొన్న కట్టుకున్నాం సార్ అని చెప్తున్నారు ఒకతను ఏడ్చుకుంటూ రేపు పొద్దున్నే గ్రూప్రైజేషన్ సార్ మోడల్ రీమాడల్ చేసుకున్న ఇంట్లో లోపల రీమాడల్ చేసుకొని మంచిగా నేను పొద్దునే గ్రూప్రైజేషన్ చేస్తామనుకున్నాను సార్ అంతకుముందు తడకలు ఉండే ఆ తర్వాత రేకులు వేసుకున్నా మొన్ననే చెత్త వేసుకున్నా సార్ నేను అని చెప్పిండు ఇంకొక ఇంట్లో నా పుస్తకాలు ఉన్నాయి పుస్తకాలు ఉన్నాయి నేను తీసుకొస్తాను అంకుల్ నాకంటే ఆ అమ్మాయికి కన్ను కనబడతలేవు కన్ను కనబడతలేవు అంధురాలు ఆ లిపి ఉంటుంది అందులో కూడా వాళ్ళు చదువుకునే లిపి పుస్తకాలు ఉంటాయి బ్రెయిలీ బుక్స్ బ్రెయిలీ బుక్ ఉంది నాది చదువుకునే పుస్తకం ఉంది ఒకటే పుస్తకం ఉంది అంకుల్ అని ఏడిస్తే కూడా వినకుండా చేతి పట్టి గుంజి పడేసారట ఒక వికలాంగుడు పిల్లవాడు నేను పెయింట్ చేస్తే ఆ పెయింట్ చేసినట్టు ఉన్నాయంటే కూడా పిల్లోడు ఏడు తరలు చదువుకునే పిల్లోడు వదిలిపెట్టేశారు వదిలిపెట్టలే ఇంకో అందురాలు చిన్నదేవ స్వామి ఆశ్రమంలో ఉంటాం నేను ఇద్దరం అక్కడనే ఉంటాం ఈరోజు వచ్చినాం మా అమ్మ నాన్న ఎట్లా బతానని ఏడిస్తే కూడా వినకుండా ఆడపిల్లలు ఇరవై పద్దెనిమిది ఇరవై సంవత్సరం ఆడపిల్లలను చూడకుండా చేసింది అంటే దీన్ని ఏమి సాధించాలని అసలు ఏంది అది ఏదైనా కోట విలువైన భూమియా అసలు మీరు ఇచ్చిన పట్టాలు నిజమైన కాదనుకుంటే ఈ పట్టాలను వెరిఫై చేయండి ఈ పట్టాలు ఒకవేళ నిజమైన పట్టాలు కాకపోతే ఇచ్చిన వాళ్ళ మీద బాధ్యత తీసుకోండి ఇచ్చిన వాళ్ళని బాధ్యత చేసి వాళ్ళను క్రిమినల్ యాక్షన్ తీసుకోండి తీసుకొని ఒకవేళ పట్టాలు నిజమైనవి కాకపోతే పేదవాళ్ళ కదా చూడండి మీరు పట్టాలు ఇవ్వండి కావాలంటే ఇంద్రమ్మ కాళ్ళని పేరు పెట్టండి ఇంద్రమ్మ ఇండ్లను ఇవ్వండి ఇంద్రమ్మ ఫోటో పెట్టండి అభ్యంతరం లేదు ఏం ఇది కోట విలువైన భూమి కాదు కబ్జా చేసింది కాదు చెరువులు లేవు కుంటలు లేవు నాళాలు లేవు మీ ప్రతాపం అంతా కూడా కళ్ళు లేని వాళ్ళపైన ఇంతమంది పోలిస్తా విచిత్రం ఉంది నాలుగు వందల మంది పోలీసులు పోయినారంటే అందులో కాలనీకి వాళ్ళకి మీరు పోలీసు అని కూడా తెలియదు ఏం జరుగుతుందో తెలియదు గుంజి ఈడ్చి ఈడ్చి పడేస్తుంటే వాళ్ళు భయపడుతున్నారు అసలు ఏమవుతుంది ఏమవుతుందని మా దగ్గర పైసలు లేవు సార్ మా దగ్గర ఏం లేవు సార్ దొంగలు అనుకున్నారంట వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవు సార్ మేము పేదోళ్ళం సార్ తీసుకపోవడం సార్ ఏమైనా అని చెప్పి వాళ్ళు అందులో కాలనీలో మీరు ఒక్కరు పోయి గురిచేసి అడిగేటోళ్ళు లేదా మీరు వందల మంది పోలీసులు పోయి భయాకర పరిస్థితి పెట్టి